ద లార్డ్ దేవునికి మహిమ కలుగును గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం యశ్వ గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనము విశ్వసించువాడు కలవరపడడు ప్రియమైన దేవుడు పెట్లారా నేటి ప్రపంచంలో ఎవరిని చూసినా కలవరముతో ఉంటారు మన జీవితయాత్రలో ప్రతిరోజు ఎన్నో ప్రణాళికలు వేసుకొని సాగిపోతూ ఉంటాం అయితే అనుకుని సమస్యలు ఎదురై కలవర పెడుతూ ఉంటాయి వాటిని తట్టుకోలేక ఎవరికి చెప్పుకోలేక ఏమి చేయాలో తల తలపట్టుకొని కూర్చుంటాం అయితే ప్రియ సహోదర ప్రియ సహోదరి ఈరోజు నీ సమస్యలను ఎదుర్కోలేక సతమతమవుతూ కలవరపడుతూ ఉన్నవా బాధపడకు విసుకు చెందుకు నీకు ఒక చక్కని పరిష్కారము ఒక షరతుతో కూడిన వాగ్దానము తండ్రి నీకు ఈరోజు అనుగ్రహిస్తున్నాడు నీవు ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నా దేవునిపై విశ్వాసం ఉంచిరాడలా ఎన్నటికి కలవరపడవు చూడండి వాక్యము ఇరవై ఎనిమిదో జ పదహారు వచ్చిన ఆయన సెలవిస్తాడు ప్రభుగా యహోవాయిలాగు సెలవిచ్చున్నాడు సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడును నేనే అది పరిశోధింపడిన రాయి అమూల్యమైన రాయి స్థిరమైన పునాది అయిన మూల రాయి అయి ఉన్నది విశ్వసించేవాడు కలవరపడడం దేవుడ్లారా ఆ యొక్క బండ క్రీస్తే రాయి క్రీస్తే మన జీవితాల్లో ఎన్నటికీ మనము కలవరపడకుండా విశ్వాసంతో ముందుకు సాగుటకు స్థిరమైన అమూల్యమైన పునాది యేసుక్రీస్తులో మనము వేయబడి ఉన్నాము కాబట్టి మనము కదలము కలవరపడము ఎట్టి కృపదేవుడు మన అందరికీ అనుగ్రహించలాగిన రండి కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మహాపరుషుతమైన మా ప్రియమైన పర్వక తండ్రి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకెంతో స్తోత్రం విశ్వసించువాడు విశ్వసించేవాడు కలవరపడవిస్తున్నాయ ప్రభావా ఎన్నో సమస్యలు చిక్కులు ఇబ్బందులు ప్రవ్వా జీవితయాత్రలో ఎదుర్కొంటూ ఉంటామయ్యా కానీ ఎప్పుడైతే మా విశ్వాసం ప్రభా స్థిరమైన పునాదిపై అమూల్యమైన రాయిపై ప్రభా బహుస్థిరమైన స్థిరమైన మూలరాయిపై ఉన్నదో అప్పుడు మేము కలవరపడమయ్యా ఆ పునాది క్రీస్తే అంటున్నారు దేవా ఆ బండ క్రీస్తే ఆ బండపై ప్రభావం కట్టబడి ఉండగా తండ్రి కలవరం చెందము భయపడము దిగులు చెందము అయానికి ఎంతో స్తోత్రం ప్రభా ఈ వాగ్దానం చేత ప్రభా మీరు ఈరోజు ఉదయకాలం ప్రాణతో లేఖిపించారు అందరిని తండ్రి మీరు బలపరుస్తున్నారు కృపతో నింపుతున్నారు దేవానికి ఎంతో స్తోత్రం స్థుతి మహిమ చెల్లిస్తున్నామయ్యా అయ్యా ఈ ఉదయం కాలంలో ఎట్టి పరిస్థితుల్లో ఉన్నవారినైనా మీరు నిలబెట్టి బలపరిచి ముందుకు కొనసాగి పూటకయ్య బలముతో శక్తితో సాక్ష్యములతో మీ ఆత్మభిషేకంతో నేను మన వేడుకొంచున్నాం మీకెంతో స్తోత్రం చెల్లిస్తూ అయ్యా మీకెంతో స్థుతి తండ్రి ఆరోపిస్తున్నాం ఈ హోవాయిందు నమ్మిక ఉంచి వాడు కదలక నిత్యం నిలిచి అను కొండలు ఉండని చదివిస్తున్నారు దేవా అట్టి కృప ఉదయకాల మా అందరికీ అనుభవించమని మీకే మహిమ ఘనత ప్రభావమును సమర్పిస్తూ ఏ సుక్రీ వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్